Hi bro,
చూసారా బ్రో hit three trailer ఎట్లా ఉంది?
చూసాను బ్రో, చాలా బాగుంది బ్రో.
ఆ, మొత్తం వైల్డ్ ఉంది కదా.
బ్రో వైల్ అంటాడు బ్రో, ఓవర్ మాస్లో ఉంది అది.
ఆ,
ఓచకోత కోసాడు నాని అన్న. ఇంకా ఈ సినిమా కూడా తిరిగి చూడాల్సిన పర్లేదు. ఇంకా వరుస హిట్లతో ఉన్నాడు, మంచి ఫామ్ లో ఉన్నాడు అన్న.
ఉమ్, ఉమ్,
ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ సూపర్ హిట్ ఇది.
ఓకే.
ఏం కోత కోసాడు బ్రో, ఓచకోత. సరే సినిమాలో అన్న కోసాడు, ప్రభాస్ అన్న కోసాడు.
ఉమ్,
ఇప్పుడు హిట్ త్రీలో నాని అన్న కోస్తున్నాడు.
ఉమ్,
కోత ఎలా కోత తెలుస్తుంది, నరాలు ఎట్టుకొని లాగుతుంటే అబ్బబ్బ మన నరాలు జుమ్మ లాగుతున్నాయి బ్రో.
ఉమ్,
ఇచ్చే పడేసాడు బ్రో, ఇంకా తిరిగి చూడదు. ఇది కూడా పెద్ద హిట్ ఇది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హిట్ ఇది
ఉమ్. అంటే మనం మామూలుగా ఇలాంటి సినిమాలు స- కొరియన్ అట్లాంటి లాంగ్వేజ్ లో చూస్తూ ఉంటాం. ఇది మన తెలుగు ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా బ్రో. ఇప్పుడు ఓవర్మా సినిమాలు మన దాంట్లో ఎంటర్ రావట్లేదు చెప్పు.
అంటే ఓవర్ మాస్ అంటే ఇప్పుడు రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో అది ఓవర్ మాస్, మనకు అదే వస్తుంది. ఇది మొత్తం సస్పెన్స్ థ్రిల్లర్, కత్తులెట్టు మొత్తం బ్లడ్ చిమ్మేస్తుంది.
అవును బ్రో,
ఇది తీసుకుంటారంటారా?
అన్ని తీసుకుంటారు బ్రో. ఇప్పుడు సినిమాలో సబ్జెక్ట్ ఉండాలి, స్టోరీ ఉండాలి, కానీ ఎందుకు తీసుకోరు చెప్పండి. మెయిన్ స్టోరీ ఉండాలి, తర్వాత నువ్వు ఏ సినిమా తీసినా సరే ఆడుతుంది స్టోరీ మెయిన్.
ఉమ్, ఓకే.
ఇందులో హండ్రెడ్ పర్సెంట్ స్టోరీ ఉన్నట్టు కనిపిస్తుంది.
ఉమ్,
కానీ నాని అని ఎలా చూడాలనుకున్నానో నేను అలా చూస్తున్నా.
ఉమ్,
అబ్బాబ్బాబ్బా, ఇంకా ప్రభాస్ చూసేప్పుడు నాని అని చూస్తున్నాం, ఇంకా తిరగలేదు బ్రో ఖచ్చితంగా.
ఉమ్. లుక్ ఎలా ఉంది?
మా ఏం లుక్ అన్నది డిఫరెంట్ లుక్. ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఈ నాని అని చేసిన సినిమాలతో పోల్చుకుంటే, కంపేర్ చేస్తే డిఫరెంట్ లుక్ ఇది.
సో ఇప్పుడు మొన్న ఒక టీజర్ రిలీజ్ అయింది దసరా డైరెక్టర్ తోటి, ఆ, దాంట్లో కూడా చాలా వైల్డ్ గా కనిపించారు. ఒకేసారి ఇంత వైల్డ్ ఎక్స్పెక్ట్ చేశారు అసలు నాని గారు?
లేదన్న, ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది షాక్ అని చెప్పలేదు.
ఓకే.
నాని అన్న దగ్గర ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. కానీ నాని అని ఏం చేసినా కొత్త మూవీలు ఎంచుకుంటాడు, కొత్త సబ్జెక్టులు, కొత్త మెసేజ్ ఇస్తూ ఉంటాడు.
ఉమ్,
స్టోరీలు కూడా ఆల్వేస్ గుడ్, మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇంతకు ముందు నాని గారి సినిమాలు అంటే ఫ్యామిలీలో అత్త కోడళ్ళు, అమ్మ కూతుర్లు కూడా కలిసి వెళ్ళి చక్కగా చూసుకునే సినిమాలు. ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఉందంటారా? ఈ సినిమాలు వాళ్ళు తీసుకుంటారా?
ఈ సినిమాలో లేదు బ్రో, అదేం తీసుకున్నట్టు ఏం అనిపించట్లేదు. అంతా ఇంకా మాసీలో ఇంకా కంటిన్యూ చేస్తారనిపిస్తుంది.
అంటే వరల్డ్ వైడ్ అంటే పాన్ ఇండియా కంటెంట్ ని సెలెక్ట్ చేసుకుంటారంటారు.
అవునవును, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, సినిమా అయితే ట్రైలర్ అయితే సినిమా మీద హైప్ పెంచింది.
ఒక లెక్కలో బ్రో ఆ ట్రైలర్ చూస్తుంటే మనకే నరాలు జుమ్మని లాగుతున్నాయి. ఏం కోత బ్రో, ఆ మెడలో పెట్టుకొని ఇలా తిప్పుతుంటే అబ్బాబ్బాబ్బా, ఇంకా తిరిగి చూడొద్దు బ్రో సినిమా గురించి.
వెయిటింగ్ ఆ సినిమా కోసం?
అంటే బ్రో చాలా బ్రో, ఆల్వేస్ వెయిటింగ్.
వెయిటింగ్ ఆ సినిమా కోసం?
ఇంకా ఈ సినిమా కూడా తిరిగి చూడొద్దు ఇంకా నాని అన్న పక్క పెట్టేది కూడా.
Okay bro, thank.